ఇందులోని కథలు భిన్న వృత్తుల వాళ్ళ జీవితాల చుట్టూ ఉన్నాయి. చెప్పులు కుట్టేవాళ్ళు, పాకీ పని చేసేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు, క్షవరం చేసేవాళ్ళు, నాటకాలు వేసేవాళ్ళు ఈ కథల్లో పాత్రలు. ఈ వృత్తులు నేపథ్య రంగాలు. ఈ ప్రదేశాలు కథానిక వాతావరణ సూచకాలు. ఇంతేకాదు, పల్లె యువకులు, రోడ్డు పని చేసేవాళ్ళు, హోటళ్లలో పనిచేసేవాళ్ళు, అధ్యాపకులు, డాక్టర్లు, వీళ్ళ వృత్తి జీవన రంగాలు ఈ కథానికల్లో ఉన్నాయి. ఇందులో వాస్తవికత ఉండడం అంటే వ్యవస్థ ఉండడమే. అయితే సంఘం సంఘాత్మ గోచరం అవుతుంది. వృత్తిని ఆధారంగా చేసుకుని వ్యవస్థ పూర్వాపరాలు చూచే అవకాశం ఉంది. వృత్తి కోసం విభక్తమైన వ్యవస్థ మిత్తి కోసం మోరెత్తడం చూడవచ్చు. కథా నిర్మాణం, కథనం, రచనా శిల్పం, రచయిత దృక్పథం, కథా వాతావరణం వంటి అంశాలు విడమర్చి చూపాలని ప్రథమ ముద్రణ సందర్భంలోనే భావించాను. అయితే ప్రస్తావించలేదు. ఇప్పుడు ఆ పని అవసరం కాదు. విమర్శకులు రచయిత చెప్పని విషయాలు చెప్పి ఆ లోపం పూరిస్తున్నారు. రచయిత ఎంతని చెప్పగలడు? కొందరికి ఏం చెప్పినా ఒకటే, కొందరికి ఏం చెప్పకపోయినా ఒకటే. అందువల్ల మౌనమే మర్యాద.